Hi friends, welcome to our channel. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే లెసన్ సెవెంత్ క్లాస్లో ట్వంటీ ఎయిత్ లెసన్ జానపదులు మతం. అంతకన్నా ముందు మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, లెసన్లో ఫస్ట్ పాయింట్ మనం గమనిస్తే తెలంగాణలో అత్యంత ప్రసిద్ధి చెందిన గ్రామ దేవత పోచమ్మ. మీరు ప్రతి ఊర్లోనూ దాదాపు పోచమ్మ గుడి అనేది ఉంటుంది, మీరు గమనించవచ్చు. సాధారణంగా ఈ గుడి వేప చెట్టును ఆనుకొని ఉంటుంది. Important point. ఈ గుడి రాముడు, శివుడి వంటి దేవాలయాలకు భిన్నంగా ఉంటుందన్నమాట. దేవతామూర్తి రాయి రూపంలో ఉంటుంది. ఇక్కడ పూజారి అనేవారు ఉండరు. ఒకరిద్దరు మహిళలు లేదా పురుషులు పూజలు చేస్తూ ఉంటారన్నమాట. దేవు దేవుడికి ప్రత్యేకంగా పూజారి అంటూ ఉండడు. ఈ దేవతకు బోనాన్ని సమర్పిస్తారు. పోచమ్మ బోనాలు అని జరుగుతాయి కదా మనకు తెలంగాణలో. దేవతకు జంతు బలి కూడా ఇస్తారు. ఇంపార్టెంట్ పాయింట్, బోనం అంటే భోజనం అని అర్థం అన్నమాట. ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. పశువుల పాకలో ఒక గూడుకు సున్నం వేసి కుంకుమలతో అలంకరించి దాన్ని మైసమ్మ గూడుగా పిలుస్తారు. ఎల్లమ్మ దేవతకు వివిధ పేర్లు ఉన్నాయి. పోలేరమ్మ, మరిడమ్మ, రేణుక, మహంకాళి, జోగమ్మ, సోమలమ్మ పేర్లతో పిలుస్తారు. ఊరి పొలిమేరల్లో ఉండి అంటురోగాలు, దుష్టశక్తులు, అంటువ్యాధులు, కలరా మొదలగు వ్యాధుల నుండి కాపాడుతుందని నమ్ముతారు ఎల్లమ్మ దేవత. మీరు గమనిస్తే ఊరి పొలిమేరల్లో ఉంటుంది ఎల్లమ్మ గుడి అనేది. పోతరాజు వ్యవసాయ భూముల్ని, పంటల్ని తెగుళ్ళు, దొంగల నుండి కాపాడుతాడని విశ్వాసం. సున్నం వేసిన బండరాయి పొలంలో ఒక మూలన ఉంచుతారు. పెద్దమ్మ దేవత ఇతని సోదరిమణి. పోతరాజు యొక్క సోదరిమణి పెద్దమ్మ దేవత. బీరప్ప, కాటమరాజులను గొర్రెలు, ఆవుల పెంపకందారులు పూజిస్తారు. పశు సంపదను కాపాడే దేవత మైసమ్మ. పశువుల పాకలో మైసమ్మ గూడు ఉంటుందని ఇందాక చెప్పుకున్నాం కదా. పశు సంపదను కాపాడే దేవత మైసమ్మ. పశుపాలకులు పచ్చిక బయళ్లలో పశువులను మేపుకునే హక్కుల గురించి నెల్లూరు రాజుతో కాటమరాజు యుద్ధం చేశాడు. గిరిజన సమస్యల పరిష్కారం కోసం పోరాడిన జానపద నాయికా నాయకులు సమ్మక్క సారలమ్మ. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం గ్రామంలో గిరిజనులు మేడారం జాతర జరుపుతారు. మేడారం కథ మనం గమనిస్తే కాకతీయ రుద్రదేవుడు, ఈయన పేరు మొదటి ప్రతాపరుద్రుడు, సమకాలీనుడైన మేడరాజు జగిత్యాల కేంద్రంగా పొలవాస రాజ్యాన్ని పాలించేవాడు.
పులవాస రాజ్యం. అతడి కూతురు సమ్మక్క మేడారం పాలకుడైన పగిడిద్దరాజుతో వివాహం చేశాడు. వీరికి సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం ఉన్నారు. కాకతీయ సైన్యాలతో పోరాడుతూ వారిని సంపెంగవాగు దాటనీయకుండా పోరాడి జంపన్న వీరమరణం పొందాడు సంపెంగవాగులో. కాబట్టి దానికి జంపన్న వాగు అని పేరు వచ్చింది. మేడారం జాతర ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున ప్రారంభమై మూడు రోజుల పాటు జరుగుతుంది. సమ్మక్క సారక్కలు రూపం లేని దేవతలు. ప్రజలు బెల్లంను బంగారంగా, ఇంపార్టెంట్ ఇది కూడా, బెల్లంను బంగారంగా దేవతలకు సమర్పిస్తారు. మోహర్రం, దీన్నే పీర్ల పండుగగా వ్యవహరిస్తారు తెలంగాణలో. ఇరాక్లో జరిగిన కర్బలా యుద్ధంలో మహమ్మద్ ప్రవక్త మన్వడు చనిపోయారు. అతని జ్ఞాపకంగా ప్రతి సంవత్సరం మోహర్రం జరుపుకుంటారు. ముస్లిం వలీల సమాధులు ఉన్న చోట వారి వర్ధంతులను ఉర్సు ఉత్సవాలుగా జరుపుతారు. పూలను చాదరను సమాధులపై ఉంచి అక్కడ పాడే కవ్వాలీలను వింటారు. కవ్వాలీలు. రంగారెడ్డి జిల్లాలోని కొత్తూరు మండలంలో జహంగీర్ పీర్ దర్గా ఉంది. ప్రతి ఏటా సంక్రాంతి తర్వాత వచ్చే మొదటి గురువారం నుండి మూడు రోజుల పాటు ఉర్సు ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ. ఈ మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు గంధపు పూజ, రెండవ రోజు దీపారాధన, మూడవ రోజు కవ్వాలీలు జరుగుతాయి. ఇక్కడ పదిహేనవ శతాబ్దం చివరిలో ఇరాక్ నుండి వచ్చిన సయ్యద్ గౌసుద్దీన్, సయ్యద్ బురానుద్దీన్ కొంతకాలం ఉండి చనిపోయినట్టుగా కథనం ఉంది ఈ ప్రాంతంలో. పదహారవ శతాబ్దంలో ఔరంగజేబు ఈ దర్గాను సందర్శించి ఇబ్రాహీం అలీ అనే పండితుడిని ఖాజీగా నియమించాడు. బోనాలు బోనాలను స్త్రీలు తలపై పెట్టుకొని ఊరేగింపులో పాల్గొంటారు. దీనిని ఘటం అంటారు. ఘటం గుర్తుంచుకోవాలి. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాగులను, చెట్లను, యక్షిని, యక్షులను పూజించేవారు అన్నమాట. నాగులను, చెట్లను, యక్షిని, యక్షులను. పద్నాలుగవ శతాబ్దం చివరలో శ్రీనాథుడు రచించిన పల్నాటి వీర చరిత్ర కథ పోతరాజు పూజ గురించి తెలుపుతుంది. ఇది ఇంపార్టెంట్. వినుకొండ వల్లభరాయుడు రచించిన క్రీడాభిరామంలో పల్నాటి వీరులు, వరంగల్ మైలార దేవతల ఆరాధన గురించి వర్ణనలు ఉన్నాయి. యోగివేమన పద్యాలు మూడు వందల సంవత్సరాల క్రితం రచించినవి. ప్రజలు దర్గాలకు వెళ్ళి దుష్టశక్తుల నుంచి తమను కాపాడటానికి తాయెత్తు కట్టమని పీర్జాదీలను ప్రార్థిస్తారు. పీర్జాదీలు ఇంపార్టెంట్. ఇది ఫ్రెండ్స్ ఈ లెసన్. మరొక లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.